అందరికీ నమస్తే, welcome to Amma Bhashalo Nerchukundam. So ఈరోజు మనకు చాలా రిలేటెడ్గా ఉన్న టాపిక్. సో అది లేకపోతే మన పూట గడవదు, మన రోజు గడవదు. ఎందుకంటే ధనం మూలం మిదం జగత్. ప్రపంచం అంతా డబ్బుతోనే ముడిపడి ఉంది. డబ్బు ఉంటేనే మనిషికి విలువ ఉంది. డబ్బు లేకపోతే ఆ మనిషిని మనిషిగా ట్రీట్ చేసే రోజులు పోయినాయి. సో ఒకప్పుడు మంచితనం, మానవత్వం ఇట్లాంటి గొప్ప గొప్ప విలువల గురించి మాట్లాడినా, కానీ ఈరోజు మనము ఎవరికైతే డబ్బు అనేది ఉందో సో వాళ్ళని గొప్ప వ్యక్తులుగా ట్రీట్ చేస్తున్నాం. ఎవరి దగ్గర అయితే డబ్బు లేదో వాళ్ళకు విలువలున్నా మానవత్వం ఉన్నా మనము వాళ్ళని దగ్గరికి చేరదీయడానికి కూడా వెనకడుగేస్తున్నాం. సో అట్లాంటి డబ్బు గురించి మన భారతదేశంలో ఈ డబ్బుని, ఈ కరెన్సీ ఏదైతే ఉందో రకరకాలుగా మనం యూజ్ చేస్తుంటాము. రకరకాల మల్టిపుల్స్ అనేవి దానికి ఉన్నాయి. అది రూపాయి నుంచి ఐదు వందల రూపాయల నోటు వరకు. అసలు ఈ రూపాయి నాణెం నుంచి ఐదు వందల రూపాయల నోటు వెనకాలన్న కొన్ని ముఖ్యమైన విషయాలు, సో ఆ నోట్లకు కనెక్టెడ్ ఉన్న ఇన్ఫర్మేషన్, ఆ నాణాలకు కనెక్టెడ్ ఉన్న ఇన్ఫర్మేషన్. ఓకే, చాలా మందికి ఇది అవగాహన లేదు. మనం యూజ్ చేస్తున్నాం రెగ్యులర్గా. కరెన్సీ అనేది లేకుంటే మనము మన రెగ్యులర్ యాక్టివిటీస్ మనము ఫుల్ఫిల్ చేసుకోలేము. సో ఇప్పటికీ కూడా డిజిటల్ పేమెంట్స్ అనేవి చాలా వరకు ప్రజల లోపల అవేర్నెస్ వచ్చినా కానీ, సో కరెన్సీ అనేది మనం యూజ్ చేస్తున్న నోట్లు కానీ నాణాలు కానీ ఇప్పటికీ మనుగడలో ఉన్నాయి. మనము దాన్ని అంటే దాని విలువ దానికే ఉంది. కాబట్టి సో మన జేబులో ఉండే వంద రూపాయల నోట్ల గురించి కానీ, మన జేబులో ఉండే పది రూపాయల నోటు గురించి కానీ, అది ఎక్కడ తయారవుతుంది, సో దాని వెనకాల ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి, సో ఆ మనం యూజ్ చేస్తున్న కాయిన్స్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏంటి, ఒక్కసారి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. బేసికల్గా మన కరెన్సీలో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో కాయిన్స్, సెకండ్ వన్ ఏమో నోట్స్. ఇది మన అందరికి తెలిసిన విషయం. సో ముందుగా మనం కాయిన్స్ గురించి కొద్ది ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. బేసికల్గా మనకు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ మనం యూజ్ చేస్తున్న coins one rupee coin, two rupees coin, five rupees and ten rupees and ఒక్కోసారి ట్వంటీ రూపీస్ కాయిన్. ఈ కాయిన్స్ అనేవి మనము మన రియల్ టైంలో రెగ్యులర్ లైఫ్లో ఎక్కువ ఎక్కువగా యూజ్ చేస్తున్న కాయిన్స్. అసలు ఈ కాయిన్స్ ఎక్కడ తయారవుతాయి? సో ఈ కాయిన్స్ అనేవి బేసికల్గా మన కంట్రీలో ఫోర్ ప్లేసెస్లో మనకు ముద్రించబడతాయి అన్నమాట. సో తయారవుతుంటాయి. దాన్ని టంకశాల అంటారు, ఇంగ్లీష్లో దాన్ని మింట్ అంటారు. ఓకేనా? ఈ కాయిన్స్ ఎక్కడైతే తయారు తయారయ్యే ప్లేస్ని మింట్ అని చెప్తూ ఉంటారు. మన ఇండియాలో మొత్తం నాలుగు ప్లేసెస్లో ఉంది. ఏంటవి? First one Kolkata. So West Bengal capital city Kolkata.
సో అక్కడ ఒక మింట్ ఉంది. And second one Hyderabad, Telangana capital city అయిన హైదరాబాద్ లో రెండవ mint. And coming to the next one Mumbai, Maharashtra capital city. So ముంబైలో మనకు మూడో మింట్ ఉంది. తర్వాత ఉత్తరప్రదేశ్ కి చెందిన ఒక ప్రముఖ నగరమైన నోయిడాలో నాలుగో మింట్ ఉంది. సో ఇలా మనకు నాలుగు మింట్ స్టేషన్స్ అనేవి ఉన్నాయన్నమాట. అక్కడే మనం ఏవైతే యూజ్ చేస్తున్న ఈ నాణాలు ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ అనేవి అక్కడే ప్రిపేర్ అవుతుంటాయి. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, సో ఆ కాయిన్ అబ్జర్వ్ చేసి మనం ఆ కాయిన్ ఎక్కడ తయారవుతుందో ఈజీగా చెప్పొచ్చు. అదే అది ఎలా చెప్పగలుగుతామంటే, ప్రతి కాయిన్ మీద కంపల్సరీ అది ఏ ఇయర్ మ్యానుఫ్యాక్చర్ అయిందో ఆ ఇయర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. సో ఆ ఇయర్ కింద ఉన్న సింబల్ని బట్టి మనం ఆ కాయిన్ ఏ మింట్ స్టేషన్ లో తయారైందో మనం చెప్పొచ్చు. సో ఇక్కడ నేను బోర్డు మీద క్లియర్ గా రాశాను. కోల్కతాలో కనుక సపోజ్ ఆ కాయిన్ అనేది కోల్కతాలో మేడప్ అయిందని అనుకోండి, ఇయర్ కింద ఎలాంటి సింబల్ అనేది మనకు కనబడదు. సో ఎంటీగా ఉంటుంది, ఇయర్ ఉంటుంది, ఇయర్ కింద ఎలాంటి సింబల్ అనేది ఉండదు. ఒకవేళ ఆ కాయిన్ కనుక హైదరాబాద్ లో కనుక ప్రిపేర్ అయితే ఆ కాయిన్ కింద సారీ ఆ ఇయర్ కింద మనం స్టార్ మార్క్ ని గమనించవచ్చు. స్టార్ కనుక ఉందంటే ఆ మ్యానుఫ్యాక్చర్ ఇయర్ కింద స్టార్ కనుక ఉంటే ఆ కాయిన్ అనేది హైదరాబాద్ లో మేడప్ అయినట్టు. సో తర్వాత ఆ ఇయర్ కింద కనుక డైమండ్ సింబల్ కనుక ఉంటే అది బాంబేలో, ముంబైలో ప్రిపేర్ అయినట్టు. And coming to the next one, so ఆ ఇయర్ కింద డాట్ కనుక ఉంటే అది నోయిడాలో ప్రిపేర్ అయినట్టు. సో ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి తెలియదు, కానీ కాయిన్ అబ్జర్వ్ చేసి ఆ కాయిన్ అనేది ఎక్కడ ముద్రించబడ్డది, ఎక్కడ తయారు చేయబడ్డది మనం ఈజీగా చెప్పొచ్చు. సో ఇక్కడ చెప్పిన మనకు మేజర్ గా ఫోర్ ఇండికేషన్స్ అనేవి ఉన్నాయి. ఒకవేళ ఇయర్ కింద కనుక ఎలాంటి సింబల్ లేకపోతే అది కోల్కతాలో ప్రిపేర్ అయినట్టు, ఒకవేళ స్టార్ కనుక ఉంది అని అనుకోండి అది హైదరాబాద్ లో మేడప్ అయినట్టు, ఒకవేళ డైమండ్ సింబల్ కనుక ఉందని అనుకోండి అది బాంబేలో, ముంబైలో ప్రిపేర్ అయినట్టు, ఒకవేళ డాట్ కనుక ఉంటే అది నోయిడాలో ప్రిపేర్ అయినట్టు. సో ఇది ఒక little information regarding coins. So ఇప్పటి వరకు నాకు తెలిసిన ఏవైతే కాయిన్స్ గురించి ఉన్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనము రెగ్యులర్ గా ఎక్కువగా విరివిగా ఉపయోగించే నోట్ల గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఆ నోట్లు మనము ఇంతకు ముందంటే one rupee five rupees notes కూడా ఉండేవి. కానీ ఇప్పుడు కాలక్రమేణా ఏమైందంటే ఆ one rupee five rupees notes అనేవి మనకు ఆ ఆర్బీఐ నుంచి కానీ తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ సో ఎలాంటి ముద్రణ అనేది లేకపోవడం వల్ల దాన్ని మనం మార్కెట్లో యూజ్ చేయట్లేదు, అంటే కనబడట్లేదు, రైట్? సో ఎక్కువగా మనం యూజ్ చేస్తున్న నోట్స్ ఏంటి? Ten rupees note, twenty rupees note, fifty rupees, hundred, two hundred, five hundred. So అంతకు ముందు రెండు వేల ఇరవై మూడుకు ముందు మనం రెండు వేల రూపాయల నోటు కూడా యూజ్ చేశాం కాబట్టి మనకు కొంచెం అవగాహన దాని గురించి ఉంది కాబట్టి నేను అది కూడా బోర్డు మీద మెన్షన్ చేశాను, రైట్? సో ఇక్కడ మనం తెలుసుకో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నోట్స్ ప్రింటింగ్ అనేది సో మేజర్ గా ఇండియాలో ఫోర్ ప్లేసెస్ లో జరుగుతుంది.
ఆ ఫోర్ ప్లేసెస్ లో రెండు ప్లేసెస్ అనేవి so government of India hand over చేసుకొని సో ఆ నోట్ల ముద్రణ పర్యవేక్షణ మొత్తం కూడా మన భారత ప్రభుత్వం చూస్తుంది. ఇక మిగిలిన రెండు ప్రాంతాలు, ఆ రెండు ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో సో ఆ రెండు ప్లేసెస్ ని Reserve Bank of India so observe చేస్తూ ఆ ముద్రణ విషయంలో ఉన్న ప్రాసెస్ అంతా కూడా తన పర్యవేక్షణలో జరుపుతూ ఉంటుంది. ఆ నాలుగు ప్లేసెస్ ఏంటి ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో ఇక్కడ నేను రాశాను నాసిక్. సో ఫస్ట్ ప్లేస్ ఏంటి? నాసిక్. మహారాష్ట్రలో ఉన్న నాసిక్ అనేది సో మనకు ఈ నోట్లను ముద్రించే ప్లేసెస్ లో ఒకటి. And coming to the next one Dewas. ఈ దేవాస్ అనేది మధ్యప్రదేశ్ లో ఉంది. సో ఈ రెండు నాసిక్ అండ్ దేవాస్ ఇవి రెండు కూడా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తన హ్యాండ్ ఓవర్ లో ఉంచుకొని so Corporation Security Printing and Minting Corporation of India Limited పేరుతో సో వాళ్ళ ద్వారా సో ఈ నోట్స్ అనేవి ముద్రణ జరుగుతుంది. Right. And coming to the next one, మనకు ఇంకా రెండు ప్లేసెస్ ఉన్నాయి. ఆ రెండు ప్లేసెస్ ఏంటి? మైసూర్, తర్వాత సాల్బోని. సో ఈ రెండు places Reserve Bank of India R B I తన హ్యాండ్ ఓవర్ లో ఉంచుకొని ఆర్బీఐ నోట్ ముద్రన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ ద్వారా మనకు నోట్లను ముద్రించడం అనేది జరుగుతుంది. సో బేసికల్ గా ఈ నాలుగు ప్లేసెస్ లో మనం రెగ్యులర్ గా యూజ్ చేస్తున్న నోట్స్ అనేవి ముద్రించబడుతున్నాయి. సో ఇక్కడ మనం ఉపయోగిస్తున్న ఈ నోట్ల గురించి కొంచెం అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. సో మనము first ten rupees note, ten rupees note maximum మనకు ఏ కలర్ లో ఉంటుంది మనం అబ్జర్వ్ చేస్తున్నాం, బ్రౌన్ కలర్ లో మనకు అపియర్ అవుతూ ఉంటది. ఈ బ్రౌన్ కలర్ లో ఉన్న టెన్ రూపీస్ నోట్ మీద ఒక హిస్టారికల్ ప్లేస్ అనేది ఉంది. ఏంటది? ఒడిశాలో ఉన్న కోనార్క్ సూర్య టెంపుల్. సో కోనార్క్ లో ఉన్న సూర్య దేవాలయము. సో ఆ పది రూపాయల నోటు మీద ఆ బ్యాక్ సైడ్, అంటే మనం ఇప్పుడు ఏదైతే రెగ్యులర్ గా వాడుతున్నామో టెన్ రూపీస్ కొత్త నోట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కోనార్క్ సూర్య టెంపుల్ అనేది ముద్రించబడి ఉంది. And coming to the next one twenty rupees note. ఈ ట్వంటీ రూపీస్ నోట్ మనకు గ్రీన్ కలర్ లో అపియర్ అవుతుంది. సో దాని మీద మహారాష్ట్రలో ఉన్న ప్రముఖ ఎల్లోరా గుహలు, ఎల్లోరా కేవ్స్ అనేవి దాని మీద ముద్రించబడ్డాయి. అలాగే ఫిఫ్టీ రూపీస్ నోట్ తీసుకుంటే దాని కలర్ వచ్చేసి సియాన్, అంటే బ్లూ అండ్ గ్రీన్. సో ఈ రెండింటి మిక్స్ వల్ల వచ్చే కలర్ మనకు ఫిఫ్టీ రూపీస్ నోట్ లో కనబడుతుంది. సో దాని మీద ఉన్న హిస్టారికల్ మాన్యుమెంట్ ఏంటంటే హంపి టెంపుల్. ఈ హంపి టెంపుల్ ఎక్కడుంది? కర్ణాటకలో. కర్ణాటకలో ఉన్న హంపి టెంపుల్ అనేది మనకు ఈ fifty rupees note back side అయినా మనకు అపియర్ అవుతుంది. అండ్ హండ్రెడ్ రూపీస్ నోట్, ఈ హండ్రెడ్ రూపీస్ నోటు కలర్ ఏంటి ఏంటంటే లావెండర్. సో ఇది లైట్ షేడ్ ఆఫ్ పర్పుల్ కానీ లైట్ షేడ్ ఆఫ్ వైలెట్ కానీ మనం అనుకోవచ్చు, రైట్? ఆ కలర్ లో ఇది అపియర్ అవుతుంది. సో దాని మీద ఉన్న హిస్టారికల్ ప్లేస్ ఏంటంటే గుజరాత్ లో ఉన్న రాణికి వావ్. సో యాక్చువల్ గా రాణికి వావ్ అనేది యునెస్కో వారసత్వ సంపదల్లో, అంటే యునెస్కో గుర్తించిన ఒక గొప్ప వారసత్వ మాన్యుమెంట్లలో ఇది ఒకటి. సో ఇదేంటంటే ఒక బావి, గుజరాత్ రాష్ట్రంలోని పటాన్ నగరంలో రాణికి వావ్ అనే బావి ఉంది. ఆ బావి నిర్మాణము, సో దాంట్లో యూజ్ చేసిన స్టోన్ అనేది సో చాలా పురాతనమైనది, ఇప్పటికీ కూడా సో దాని వాల్యూ అనేది చెక్కు చెదరలేదు. అందుకే యునెస్కో దాన్ని ప్రపంచ వారసత్వ సంపదల్లో ఒకటిగా గుర్తించింది. దాన్ని తర్వాతి తరాలను గుర్తుంచుకోవాలన్న ఉద్దేశంతో మనకు హండ్రెడ్ రూపీస్ నోట్ మీద బ్యాక్ సైడ్ ప్రింట్ చేయడం జరిగింది. And coming to the next one, two hundred rupees note మనకు ఆరెంజ్ కలర్ లో అపేర్ అవుతుంది. దాని మీద మధ్యప్రదేశ్ లో ఉన్న సాంచి స్తూపు దాని మీద ఉంటుందన్నమాట. సో అశోకుడి పీరియడ్ లో ఉన్న ఆ స్తూపం సాంచి స్తూపం. And five hundred rupees note మనకు స్టోన్ గ్రే కలర్ లో అపేర్ అవుతుంది. సో దాని మీద మనకు ప్రఖ్యాత ఎర్రకోట ఏదైతే ఉందో రెడ్ ఫోర్ట్, న్యూఢిల్లీలో ఉన్న రెడ్ ఫోర్ట్ అనేది దాని మీద మనకు కనబడుతుంది. And coming to the next one, రెండు వేల ఇరవై మూడులో మనకు బ్యాన్ చేసిన రెండు వేల రూపాయల note, two thousand rupees note ఇప్పుడు మనుగడలో లేదు. సో రెండు వేల ఇరవై మూడులోనే సో మన భారత ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. దాని కలర్ వచ్చేసి మ్యాజెంటా, అంటే మనకు పింక్ కలర్ లో అపేర్ అవుతుంటది. అండ్ దాని మీద సో ప్రఖ్యాత మంగళ్యాన్, సో ఏదైతే మనం మార్స్ స్పేస్ కి పంపించినామో సో ఆ శాటిలైట్ అంటే అది తర్వాత తరాలు గుర్తుంచుకోవాలన్న ఇంటెన్షన్ తోని మంగళయాన్ని దాని మీద ముద్రించడం జరిగింది. కాకపోతే మనకు తెలిసిన విషయమే, రెండు వేల ఇరవై మూడులో ఆ రెండు వేల రూపాయల నోటును అనేది రద్దు చేయడం జరిగింది. కాబట్టి మనకు ఇప్పుడున్న హైయెస్ట్ ఏంటి డినామినేషన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీద Red Fort and two hundred rupees మీద సాంచి స్తూపము, హండ్రెడ్ రూపీస్ నోటు మీద రాణికి వావ్, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ నోటు మీద Hampi temple and twenty rupees note మీద మనకి ఎల్లోరా కేవ్స్ ఉన్నాయి. అండ్ టెన్ రూపీస్ నోటు మీద కోనార్క్ సూర్య టెంపుల్ ఉన్నాయి. యాక్చువల్ గా ఈ ప్లేసెస్ ని ముద్రించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో ప్రపంచంలో ఎస్పెషల్లీ భారతదేశంలో ఉన్న మనం మన కరెన్సీ కాబట్టి మన దేశంలో ఉన్న హిస్టారికల్ మాన్యుమెంట్స్, హిస్టారికల్ ప్లేసెస్ ని తర్వాతి తరాలు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలన్న ఇంటెన్షన్ తోని సో ఆ మాన్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఆ కట్టడాలు ఉన్నాయో ఆ కట్టడాలని ఆ నోట్ల మీద ప్రింట్ చేయడం జరిగింది. కానీ సో చాలా మంది ఆ నోట్లను అంటే ఈ పది రూపాయల నోటు నుంచి ఐదు వందల రూపాయల నోటు వరకు మనం రెగ్యులర్ గా యూజ్ చేస్తుంటాం, కానీ దాని మీద ఎలాంటి కట్టడాలు ఉన్నాయి అవి ఏంటి అనేది దాని మీద ఎక్కువ ఫోకస్ పోదు. కాబట్టి సో ఈ వీడియో ద్వారా మనకు కొన్ని కొంచెం అడిషనల్ ఇన్ఫర్మేషన్ మన నోటు గురించి మనకు ఐడియా వచ్చింది. సో అలాగే సో ఈ నోట్స్ మీద ఎలాంటి సెక్యూరిటీ కండిషన్స్ అనేవి ఉంటాయి, ఈ నోట్ల మీద ఎవరి సైన్ అనేది ఉంటుంది అనేది మనము ఒక్కసారి డిస్కస్ చేద్దాం.
ఇక సెక్యూరిటీ ఫీచర్ విషయానికి వస్తే Reserve Bank of India present ఉన్న టెక్నాలజీని ఎంత వాడాలో అంత వాడుతుంది. ఎందుకంటే టెక్నాలజీని ఎంత యూజ్ చేసినా కానీ అదే టెక్నాలజీని యూజ్ చేసుకొని దొంగ నోట్లు అనేవి మార్కెట్లో చలామణి అవుతున్నాయి. కాబట్టి దానికి తగ్గ రీతిలోనే ఆర్బీఐ కూడా తగినటువంటి చర్యలు చేపడుతుంది. సో అసలు ఆ సెక్యూరిటీ ఫీచర్స్ గురించి ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ బేసికల్గా టెన్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ వరకు ప్రతి దాని మీద కూడా ఆర్బీఐ గవర్నర్ సైన్ అనేది ఉంటుంది. సో దానిపైన R B I governor, Reserve Bank of India governor sign sign compulsory ఉంటుంది. Present R B I governor Sanjay Malhotra.
రైట్? సో మనం ఇప్పుడు వాడుతున్న నోట్లు కొన్ని previous R B I governor like Shaktikanta Das కానీ అట్లాంటి వాళ్ళు ఉన్న పీరియడ్లో కూడా ముద్రించిన నోట్స్ ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని నోట్స్ మీద వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి. కానీ ప్రజెంట్ ఇప్పుడు మనకున్న ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా గారు, రైట్? సో ఇక ఈ టెన్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ మీద ఆర్బీఐ ఎట్లాంటి సెక్యూరిటీ ఫీచర్స్ని ప్రొవైడ్ చేస్తుంది, ఈ దొంగ నోట్లను అరికట్టడానికి తన వంతు పాత్ర ఏం పోషిస్తుందో ఒకసారి మనం చూద్దాం. సో ఫస్ట్ ఫీచర్ వచ్చేసరికి ఈ కరెన్సీ నోట్లు ఈ టెన్ రూపీస్ నుంచి ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఏవైతే ఉన్నాయో వాటి డైమెన్షన్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. అంటే దాని పొడవు వెడల్పులు అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రెండు వందల నోటు కానీ ఐదు వందలు కానీ రెండు వేల రూపాయల నోటు కానీ, అంటే రెండు వేల రూపాయల నోటు ఇప్పుడు మనకు బ్యాన్ అయింది. ఇప్పుడు for example two hundred five hundred ఈ రెండు నోట్స్ తీసుకోండి, దాని వెడల్పు వచ్చేసి సేమ్ ఉంటుంది, ఎంత సిక్స్టీ సిక్స్ మిల్లీమీటర్ ఉంటుంది, కానీ పొడవు మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ నోట్ వచ్చేసి one fifty millimetre and two hundred note వచ్చేసి exactly one forty six millimetre ఉంటుంది, రైట్? సో ఇట్లాంటి డైమెన్షన్స్ అనేవి డిఫరెంట్గా ఆర్బీఐ మనకు ప్రొవైడ్ చేస్తుంది. తర్వాత ఈ మనం కరెన్సీ నోట్స్ మీద అబ్జర్వ్ చేస్తుంటే సో రెండు రకాల నెంబర్ ప్యానెల్స్ అనేవి ఉంటాయి. ఆ నెంబర్ ప్యానెల్స్ ఎక్కడ ఉంటాయి? ఒకటేమో టాప్ లెఫ్ట్ కార్నర్లో, ప్రతి నోటు మీద కూడా పైన లెఫ్ట్ కార్నర్లో ఒక నెంబర్ సిరీస్ అనేది ఉంటుంది. అలాగే బాటమ్ రైట్ కార్నర్లో, సో కుడి సైడ్ కింద బాటము మనకు రైట్ కార్నర్లో కూడా నెంబర్ సిరీస్ అనేది ఉంటుంది. ఈ నెంబర్ సిరీస్ అనేది ఎలా ఉంటుందంటే అసెండింగ్ ఆర్డర్లో, అంటే growing from small to big, అంటే చిన్న లెటర్ నుంచి పెద్ద లెటర్ వరకు ఆ నెంబరింగ్ సైజ్ అనేది పెరుగుతూ పోతుంటుంది. మీరు ఇక్కడ ఉన్న ఈ పిక్చర్ మీద ఉన్న నోట్ల మీద మీరు అబ్జర్వ్ చేస్తుంటే సో పైన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రతిదీ దాని మీద ఇప్పుడు లాస్ట్లో ఉన్న ఐదు వందల రూపాయల నోటు మీద మీకు జీరో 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 అని లెఫ్ట్ ఆ టాప్లో అండ్ బాటంలో కూడా ఉన్నాయి. వాటి సైజు మీరు అబ్జర్వ్ చేస్తుంటే దాని సైజ్ అనేది గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ పోతుంటుంది. సో అదొక security feature. And coming to the next one, ప్రతి నోటు మీద కూడా ఒక సెక్యూరిటీ థ్రెడ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు గ్రీన్ కలర్లో ఇట్లా గ్యాప్ అనేది ఇచ్చుకుంటూ మీరు నోట్ని అబ్జర్వ్ చేస్తుంటే ప్రతి నోటు మీద కూడా మనకు గ్రీన్ కలర్ థ్రెడ్ ఉంటుంది, ఓకేనా? ఆ గ్రీన్ కలర్ థ్రెడ్ మీద మనకు భారత్ అని హిందీలో, ఆర్బీఐ అని ఇంగ్లీష్లో, Reserve Bank of India R B I అని ఇంగ్లీష్లో, భారత్ అని హిందీలో మనకు అపేర్ అవుతుంటుంది. మీ దగ్గర ఉన్న నోటు కనుక మీరు తీసుకొని మీరు గమనిస్తే ఆ green colour thread like structure మధ్యలో గ్యాప్స్ ఇచ్చుకున్న గ్రీన్ మీద మీరు అబ్జర్వ్ చేస్తుంటే దాని మీద భారత్ అని హిందీలో కనబడుతుంది, ఆర్బీఐ అని ఇంగ్లీష్లో మనకు ఆ లెటర్స్ అనేవి అపియర్ అవుతూ ఉంటాయి. సో తర్వాత ఇక్కడ ఆర్బీఐ ప్రొవైడ్ చేస్తున్న ఇంకొక ఫీచర్ ఏంటంటే లాటెంట్ ఇమేజ్. సో ఇక్కడ లెఫ్ట్ కార్నర్, ఈ నోటు లెఫ్ట్ కార్నర్లో మనకు ఈ డినామినేషన్ ఎంతైతే ఉందో ఆ డినామినేషన్ ఈ బాటంలో ఉంది కదా, లెఫ్ట్ బాటమ్ కార్నర్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పేసి మనకు లేదంటే టూ హండ్రెడ్ రూపీస్ కానీ హండ్రెడ్ రూపీస్ కానీ ఆ డినామినేషన్ మనకు అపేర్ అవుతుంటుంది. ఆ నోట్ని ఒక పర్టికులర్ యాంగిల్లో, so especially forty five degrees యాంగిల్లో మనం చూస్తే ఆ వాల్యూ అనేది మనకు అంటే కింద ఉన్న ఏదైతే ఒక థిక్ బ్యాండ్ లాగా ఉందో ఆ బ్యాండ్ని మనం ఇట్లా అబ్జర్వ్ చేస్తుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ అనేది మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనే నెంబరు, హండ్రెడ్ రూపీస్ అనే నెంబరు, టూ హండ్రెడ్ అనేది మనకు కనబడుతూ ఉంటుంది. అలాగే గాంధీ ఫోటో ఉంది కదా, ఇప్పుడు మనం వాడుతున్న నోట్స్ అన్నీ కూడా మహాత్మా గాంధీ సిరీస్ నోట్స్ అంటాము. ఈ మహాత్మా గాంధీ సిరీస్ నోట్ పక్కన గాంధీకి ఫోటోకి మన అంటే మనకు లెఫ్ట్ సైడ్ మనం అబ్జర్వ్ చేస్తుంటే చిన్నగా ఆ నోటు డినామినేషన్ ఎంతైతే ఉందో ఆ డినామినేషన్ అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. ఓకేనా? ఏదైతే కరెన్సీ నోట్ ఉందో ఆ కరెన్సీ నోటు మీద ఐడెంటిఫికేషన్ మార్క్ కూడా ఉంటుంది. సో అది మనకు right side of currency note కనబడుతుంది. ప్రతి కరెన్సీ నోట్కి మనకు రైట్ సైడ్. ఓకేనా? ఇక్కడ మీకు అశోక పిల్లర్ ఎంబ్లమ్ ఉంది కదా, ప్రతి నోటు మీద కూడా మనకు అశోక పిల్లర్ ఎంబ్లమ్ ఉంది. ఆ ఎంబ్లమ్ పైన ఏదైతే అశోక ఆ పిల్లర్స్ మూడు సింహాలు ఉంది కదా, ఆ మూడు సింహాల పైన సో సర్కిల్ కనుక ఉండి సర్కిల్లో పర్టికులర్ నెంబర్ ఉంటే, సర్కిల్ అనే సింబల్ ఉండి దాంట్లో నెంబర్ ఉంటే అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోటుగా, రెండు వందల రూపాయల నోటుకి ఎలా ఉంటుందంటే ఆ మూడు సింహాల ఏదైతే పిక్చర్ ఉందో ఆ పిక్చర్ పైన హెచ్ అనే లెటర్ ఉండి ఆ లెటర్లో టూ హండ్రెడ్ రూపీస్ అని రాసి ఉంటుంది. అదే ఒకవేళ హండ్రెడ్ రూపీస్ అయిందనుకోండి, ట్రయాంగులర్ సింబల్ వచ్చేసి దాంట్లో హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. అంటే ఇట్లాంటి డిఫరెంట్ ఐడెంటిఫికేషన్స్ అనేవి మనకు ఆర్బీఐ ఒక సెక్యూరిటీ ఫీచర్ కింద ప్రొవైడ్ చేస్తుంది. And coming to the next one, ఈ నోట్స్ మీద వాటర్ మార్క్ కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఓకేనా? ఇక్కడ రైట్ కార్నర్ కార్నర్లో ఇప్పుడు ఈ పిక్చర్లో కనుక తీసుకుంటే స్పెసిమెన్ అని ఉంది కదా, ఆ స్పెసిమెన్ అనే పొజిషన్లో మన దగ్గర ఉన్న నోట్ని, ఓకేనా, మన దగ్గర ఉన్న కరెన్సీ నోట్లు ఏవైనా సరే ఫిఫ్టీ కానీ టెన్ కానీ హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ మనము ఈ స్పెసిమెన్ అని ఏదైతే ఉందో ఆ పొజిషన్లో మనం కొంచెం నోట్ని దూరంగా పెట్టి చూస్తే, ఆ కరెన్సీ నోట్ని దూరంగా పెట్టి పైకి రైజ్ చేసామనుకోండి, ఆ ఏంటి మహాత్మా గాంధీ పిక్చర్ మళ్ళీ అపియర్ అవుతుంటుంది. ఓకేనా? ఇక్కడ ఆల్రెడీ మనకు అందరికి కనబడేటట్టు మహాత్మా గాంధీ బొమ్మ ఈ నోటు మీద ఉంటుంది. అలాగే సో ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, అంటే ఈ పిక్చర్లో ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నో ఆ పిక్చర్లో స్పెసిమన్ అని ఉంది కదా, ఆ లొకేషన్లో ఆ పర్టికులర్ లొకేషన్లో మీకు గాంధీ బొమ్మ మళ్ళీ అపియర్ అవుతుంటుంది అన్నమాట. సో అది అలా ఉంటే కనుక మనం ఒరిజినల్ నోటుగా ట్రీట్ చేయవచ్చు. ఇది కూడా మనకు ఒక సెక్యూరిటీ ఫీచర్ అన్నమాట. And coming to the next one, ప్రతి నోటు మీద కూడా బ్లీడ్ లైన్స్ ఉంటాయి. అది లెఫ్ట్కి అండ్ రైట్కి లైన్స్ అనేవి ఉన్నాయి చూడండి. నోటు కార్నర్లో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కార్నర్లో లైన్స్ అనేవి ఉంటాయి. ఈ లైన్స్ దేని ఎవరి కోసం అంటే బేసికల్గా ఇవి విజువల్లీ ఇంపైర్డ్ పర్సన్స్ ఉంటారు కదా, దృష్టి లోపం ఉన్న వాళ్ళు కానీ, సో ఇవి కొంచెం బ్రెయిలీ లిపిలో కూడా అంటే బ్రెయిలీ లాంగ్వేజ్లో కూడా ఇండికేట్ అయ్యేటట్టు వాళ్ళకు ఈజీగా ఫైండ్ అవుట్ చే చేసేటట్టు.
సో ఆర్బీఐ ముద్రించింది. ఇక్కడ బేసికల్గా ఐదు వందల నోటు కనుక ఉంది అని అనుకోండి, మనకు ఫైవ్ లైన్స్ ఉంటాయి. మీరు కౌంట్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ నోటు అంటే ఈ పిక్చర్లో మీకు క్లియర్గా లేకున్నా కానీ మన దగ్గర ఉన్న నోటు తీసుకొని అక్కడ లైన్స్ లెఫ్ట్కి రైట్కి మనకు ఫైవ్ లైన్స్ అనేవి అపియర్ అవుతుంటాయి. అదే టూ హండ్రెడ్ రూపీస్ నోటు తీసుకోండి, ఫోర్ లైన్స్ అనేవి మనకు అపియర్ అవుతూ ఉంటాయి లెఫ్ట్కి రైట్కి. ఓకేనా? సో ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ నోటు విషయంలో మనం గమనించాల్సింది ఏంటంటే two lines and two lines, four lines ఉంటాయి కదా, ఆ ఫోర్లో అంటే టూ టూ లైన్స్ మధ్యలో రెండు సర్కిల్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? సర్కిల్స్ రెండు ఉంటాయి. సో అది కూడా ఒక సెక్యూరిటీ ఫీచరే. And coming to the next one, hundred rupees note వచ్చింది అనుకోండి, దానికి మనకు ఫోర్ లైన్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ ఎలాంటి సర్కిల్స్ అనేవి ఉండవు. టూ హండ్రెడ్ రూపీస్ నోట్కి హండ్రెడ్ రూపీస్ నోట్కి రెండింటికి కూడా ఫోర్ ఫోర్ లైన్సే ఉంటాయి లెఫ్ట్కి రైట్కి. అండ్ కాకపోతే డిఫరెన్స్ ఏంటి, whereas in the two hundred rupees note we are having circles between the two two lines, రెండు రెండు లైన్లకు మధ్య సర్కిల్స్ అనేవి ఉంటాయి. కానీ హండ్రెడ్ రూపీస్ నోట్కి అట్లాంటి సర్కిల్స్ అనేవి ఏమీ ఉండవు అన్నమాట. సో ఇకపోతే నోటు బ్యాక్ సైడ్, అది ఏ నోట్ అయినా పర్లేదు, టెన్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోటు వరకు ఆ నోటు బ్యాక్ సైడు ఆ నోటు యొక్క వాల్యూ ఎంతైతే ఉందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ పిక్చర్లో చూపిస్తుంది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కదా, ఈ ఫైవ్ హండ్రెడ్ అనే ఆ పర్టిక్యులర్ డినామినేషన్ అనేది పదిహేను లాంగ్వేజెస్లో అంటే పదిహేను భాషల్లో బ్యాక్ సైడ్ ముద్రించబడి ఉంటుంది. దాంతోపాటు స్వచ్ఛ భారత్ సింబల్, ఓకేనా, ఈ స్వచ్ఛ భారత్ అని మనకు హిందీలో రాసి దాని కింద స్లోగన్ అనేది ఉంటుంది, ఏక్ కదం స్వచ్ఛతాకి ఓరు, అండ్ దాంతోపాటు స్పెట్ సింబల్, ఓకేనా, కళ్ళద్దాల సింబల్ అనేది దాని మీద ఉంటుంది. సో ఇలాంటి ఎన్నో ఫీచర్స్, అంటే దాంతోపాటు ప్రతి కరెన్సీ నోటు కూడా యూవీ సెన్సిటివ్ ఉంటుంది, ultraviolet rate sen ultraviolet rays sensitive. ఒకవేళ అది ఒకవేళ దొంగ నోటు అని ఆ ఫేక్ కరెన్సీ అని కనుక మనకు అనిపిస్తే, సో దాన్ని యూవీ రేస్ కింద ఒక ల్యాబ్లో కానీ దేంట్లో మనం టెస్ట్ చేస్తే అది ఫేకా లేకపోతే ఒరిజినల్ అనేది వాళ్ళు ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలుగుతారు. సో ఇన్ని రకాల ఫీచర్స్ అనేవి ఆర్బీఐ ఒక నోట్ని ముద్రించడంలో తీసుకుంటుంది. సో అలాగే ఈ నోట్ని ప్రిపేర్ చేయడానికి ఆర్బీఐకి కూడా కొంత ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు ఎంతో ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ఈ కరెన్సీ నోట్లను ప్రిపేర్ చేయడానికి భారత ప్రభుత్వానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి కొంత ఖర్చు అనేది అవుతుంది. సో ఆ ఖర్చు ఎంత అంటే ఫర్ ఎగ్జాంపుల్ టెన్ రూపీస్ నోట్ని ప్రిపేర్ చేయడానికి సో ఈ ప్రభుత్వం తొంభై ఆరు పైసలు ఖర్చు పెడుతుంది. ఒక పది రూపాయల నోటు అనేది మార్కెట్లోకి రిలీజ్ అవ్వడానికి గవర్నమెంట్ లేదా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎంత స్పెండ్ చేస్తుందంటే తొంభై ఆరు పైసలు ఖర్చు పెడుతుంది. అదే ఇరవై రూపాయల నోటుకైతే తొంభై ఐదు పైసలు ఖర్చు పెడుతుంది. ఓకేనా, పది రూపాయల నోటుకి ఒక పైస ఎక్కువ అవుతుంది, ఇరవై రూపాయల నోటుకి తొంభై ఐదు పైసలు. అదే యాభై రూపాయల నోటు ప్రిపేర్ చేయడం కోసము ప్రభుత్వానికి రూపాయి పదమూడు పైసలు, వన్ రూపీ థర్టీన్ పైస ఖర్చు అవుతుంది. అదే వంద రూపాయల నోటు కనుక ప్రిపేర్ చేయడానికి ఒక రూపాయి డెబ్బై ఏడు పైసలు ఖర్చు అవుతుంది. రెండు వందల రూపాయల నోటు ప్రిపేర్ చేయడానికి రెండు రూపాయల తొంభై మూడు పైసలు ఖర్చు అవుతుంది. అదే ఐదు వందల రూపాయల నోటు ప్రిపేర్ చేయడానికి రెండు రూపాయల తొంభై నాలుగు పైసలు ఖర్చు అవుతుంది. ఇట్లా మన కరెన్సీ నోట్స్ అనేవి ప్రిపేర్ చేయడానికి సో ప్రభుత్వం ఈ రకంగా ఖర్చు పెడుతుంది. And coming to the next one, so రకరకాల సెక్యూరిటీ ఫీచర్స్ని ప్రొవైడ్ చేస్తుంది. అండ్ మన దేశ చరిత్రని మాన్యుమెంట్స్ ద్వారా, అంటే మన దగ్గర ఉన్న హిస్టారికల్ ప్లేసెస్ని వాటి మీద రిప్రజెంట్ చేయడం ద్వారా మన కల్చర్ని, సో ఆ ప్రాంతం యొక్క స్పెషాలిటీని ప్రజలందరికీ అన్ని తరాలకు తెలియజేయడానికి ఆర్బీఐ అండ్ భారత ప్రభుత్వము ప్రయత్నిస్తున్నాయి. సో ఇలాంటి ఇన్ఫర్మేషను ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఎందుకంటే మనం కరెన్సీ అనేది మన లోపల ఒక పార్ట్, అది లేకపోతే మనము బయటకు వెళ్ళలేము, మూవ్ అవ్వట్లేదు. ఈవెన్ దో మనం ఎన్ని డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేవి చేసినా కానీ సో ఈ ఏదైతే ఈ కరెన్సీ ఉందో దాన్ని పూర్తిగా ఇప్పుడే మనము ఎరాడికేట్ చేయలేం కదా, మనతో పాటే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మినిమం మినిమం ఇన్ఫర్మేషన్ అనేది ఐడియా ఉండాలి. సో ఆ ఉద్దేశంతోనే నేను ఈ చిన్న ప్రయత్నం చేయడం జరిగింది. సో నేను చేసిన ఈ ప్రయత్నం అంటే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నాకు తెలిసిన ఏదైతే నాలెడ్జ్ ఉందో మీతో షేర్ చేశాను. సో మీరు కూడా అదే పని చేయండి. మీకు మీరు తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇది అనవసరమైన ఇన్ఫర్మేషన్ కాదు. సో పైసలు అంటే ఈ కరెన్సీ నోట్లు లేదంటే కాయిన్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ మినిమం ఉండాల్సిన నాలెడ్జ్, ప్రతి ఒక్కరికి తెలవాల్సిన నాలెడ్జ్. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తూ సో ధన్యవాదాలు.